ఇచ్చిన మాట ప్రకారం కురిచేడు మండలం పడమర నాయుడుపాలెం హైస్కూల్ నిర్మాణానికి 72 సెంట్ల స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ప్రధానోపాధ్యాయులకు పత్రాలు అందించాడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. గత 4 ఏళ్ల నుంచి హైస్కూల్ నిర్మాణానికి స్థలం లేక పడమర నాయుడుపాలెంలో ప్రజలు, విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఆయన దృష్టికి ప్రజలు, నాయకులు తీసుకువచ్చారు. వెంటనే స్పందించి సచివాలయానికి ఎదురుగా ఉన్న 72 సెంట్ల స్థలాన్ని కొనుగోలు చేసి బూచేపల్లి ట్రస్ట్ ద్వారా పాఠశాలకు రిజిస్ట్రేషన్ చేసి అందించారు. దీంతో గ్రామస్తులు, విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అన్న, మా ఊరికి హై స్కూల్ లేదు, ఆ హై స్కూల్ స్థలం లేదన్నప్పుడు నాన్నగారు గుర్తించి నాన్నగారు పేరు మీద 72 సెంట్లు స్థలం కొని మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థలం కొని ఈరోజే గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు మీ గ్రామం రావడం జరిగింది. జెడ్పీ హై స్కూలు బిల్డింగులు తొందరగా కట్టుకొని పిల్లలందరూ బాగా చదువుకోవాలని మా చారిటబుల్ ట్రస్ట్ నాన్నగారు ఆకాంక్ష కాబట్టి మీ ఊరికి మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ స్కూల్ ఇవ్వడం, స్థలం ఇవ్వడం నిజంగా సంతోషంగా ఉంది. మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో బాగా చదువుకోవాలి, ఎంతో వృద్ధి పొందాలని చెప్పేసి మా కోరిక కాబట్టి అందరు పిల్లలందరూ బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో